జ్యోతిష్య అభిలాష మిత్రులకి స్వాగతం. శ్రీ గురుభ్యో నమః. సూర్యుడి గురించి మనము ఈ వీడియోలో సూర్యుడి యొక్క కారకత్వాలు, సూర్యుని గల ఇతర నామాలు మనము విశ్లేషణ చేద్దాం. సూర్యుడికి 12 సామాన్య నామాలు కలవు. ఆదిత్యుడు, సవితహిరుడు, సూర్య, మిహిరుడు, అర్క, ప్రభాకరుడు, మార్తాండు, భాస్కరుడు, చిత్రభానువుడు, దివాకరుడు, రవి అనే 12 సామాన్య నామాలు. విష్ణు, దాత, భాగ, పూష, మిత్ర, ఇంద్ర, వరుణ, అర్యమ, వివస్వత్, అంశుమత్, త్వష్ట, పర్జన్య అనేవి విశేష నామాలు. ఒక్కో నెలలో ఒక్కో పేరుతో ఈ విశేష నామరీత్యా సూర్యుని ప్రస్తావిస్తారు. ద్వాదశాదిత్యులు అనగా వీరే. సూర్యుడు యొక్క గోత్రము కాశ్యప గోత్రము. లింగం వచ్చి పురుషగ్రహము. తల్లిదండ్రులు సూర్యుడికి అదితి, కశ్యపులు అన్నమాట. ఎత్తు మధ్యమం. రూపానికి వర్ణం వచ్చి శ్యామల వర్ణంగా తీసుకుందాం. జాతి వచ్చి క్షత్రియుడు. ఆకారం చౌచకము. స్వభావం స్థిర స్వభావం అన్నమాట. వయస్సు వచ్చి అనంతకాలం. గుణము సత్వగుణం. వాహనం సప్తాశ్వములు కల ఏకచక్ర రథం. గ్రహ నిలయాలు దేవాలయాల్లో ఉంటాడు. గ్రహోదయాలు శీర్షోదయం అన్నమాట. భార్య పేరు వచ్చి సంధ్య ఛాయ. స్వరూపంలో సరీసృపాలు. మనస్వభావం స్థిరం. తత్వం వచ్చి అగ్నితత్వం. స్థానం వచ్చి ఆత్మకారకుడు అనమాట. రాజ్యం మొత్తం విశ్వం అన్నమాట. ఆధిపత్యం పితృదేవతలు. ఎముకలకి ఆధిపత్యం వహిస్తాడు. దినచలం 1 to 100 degrees. తండ్రి కారకుడు. అలాగే మనకు వచ్చేసి కుజుడు, గురువు, చంద్రుడు మిత్రులు అనమాట. మిత్రక్షేత్రాలు మీనం, వృశ్చికం, మేషం ఇవి మిత్రక్షేత్రం. శత్రుగ్రహములు వచ్చి శని శుక్రుడితో శత్రుత్వం ఉంది. శత్రుక్షేత్రాలు వచ్చి మకర కుంభాలు. విషమక్షేత్రం వచ్చి మకరం. సమగ్రహాలు బుధుడు. భావకారకత్వం వచ్చేసి జ్ఞానం, ఉత్సాహం. సంతానం యముడు, శని ఇద్దరు సంతానం అనమాట. కులం వచ్చి క్షత్రియ కులం అన్నమాట. షడ్బలములు 6.5 రూపాయలు. కాలము 6 మాసాలు. దిగ్బలము దక్షిణ దిక్కుకి ప్రాతినిధ్యం వహిస్తాడు. దిగ్బలము చెందుతాడు అన్నమాట దక్షిణ దిక్కు. సో ఫలస్థానం వచ్చి రాశి ప్రథమ భాగం.
స్వక్షేత్రం వచ్చి మేషం. ప్రత్యర్థి దేవత వచ్చి రుద్రుడు, అధిదేవత అగ్ని. ఉచ్చరాశి వచ్చి మేషంలో 10 డిగ్రీల ఉచ్చరాశి అనమాట. నీచరాశి వచ్చి తులలో 10 డిగ్రీలు, పరమ ఉచ్చ మేషంలో 10వ డిగ్రీ, పరమ నీచ తులలో 10వ నీచ అనమాట. దిక్కులు తూర్పు దిక్కుకు ఆధిపత్యం వహిస్తాడు. వారం వచ్చి ఆదివారానికి, ఋతువు వసంత ఋతువు, నక్షత్రాలు కృతిక, ఉత్తరాషాఢ, ఉత్తర నక్షత్రం. అధిష్టాన దేవత వచ్చి నారాయణుడు. గృహభాగాలు తూర్పు గదులు. ధాన్యం గోధుమలకి ఆధిపత్యం వహిస్తాడు అనమాట. ఫలం వచ్చి నారింజ ఫలము, మూలికలు మారేడు, గులాబీ, వృక్షాలు ఔషధములు అనమాట. జంతువు సింహం, పాము. లోహాలు వచ్చి ఇత్తడి, రాగి, వీటికి ప్రాతినిధ్యం వహిస్తాడు రవి భగవాన్. అలాగే శుభత్వం అర్ధపాపి, దశ వచ్చి 6 సంవత్సరాలు, పూర్ణ నీతి దండనీతి, వేదములు వచ్చి ఋగ్వేదము, వస్త్రములు ఎరుపు వస్త్రం, పూజలు రుద్రాభిషేకం చేసినప్పటికీ సూర్యుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. దానాలు వచ్చి గోధుమలు దానం చేయాల్సి వస్తుంది. ధరించాల్సిన రుద్రాక్ష వచ్చి ఏకముఖ రుద్రాక్ష. మూల త్రికోణం వచ్చి సింహరాశి, సమక్షేత్ర స్థానం మిథునం, కన్య, నైసర్గిక బలగ్రహం ప్రథమ స్థానం. పండుగలు సూర్యుడికి వచ్చి 2 పండుగలు ఉన్నాయన్నమాట. అవి వచ్చి సంక్రాంతి, రథసప్తమి. ప్రసాదాలు క్షీరాన్నం, రంగులు ఎరుపు, గౌరవర్ణం, రుచులు మధురం. ఇష్టకాలం మాఘమాసం ఆయనకి ఇష్టమైనటువంటి కాలం అన్నమాట. దేహం మీద ఆయన ఆధిపత్యం వహించే భాగం శిరస్సు, ఎముకలు. బాధించే శరీర భాగం దేహతాపం. గోచార రీత్యా శుభస్థానాలు వచ్చి 3, 6, 10, 11 స్థానాల్లో ఆయన శుభ ఫలితాలు ఇస్తాడు. అశుభ స్థానాలు వచ్చి 1, 2, 4, 5, 7లో అశుభ స్థానాలు ఇస్తారన్నమాట. గ్రహమాసం మాఘమాసం, తిథి వచ్చి సప్తమి తిథి ఆయనకి సొంత తిథి. గ్రహ జన్మ సంవత్సరం ఆయన ఎప్పుడు పుట్టాడంటే ప్రభవ మాసం మాఘ సంవత్సరంలో జన్మించాడు అనమాట. గ్రహం బలహీనంగా ఉంటే అహంకారం, అతిశయం ఉంటుంది. గ్రహం బలంగా ఉంటే సంకల్ప సిద్ధి, ఆత్మబలం కలుగుతుంది అన్నమాట. హోమం చేసేటప్పుడు సూర్యుడి యొక్క అనుగ్రహం కలగాలంటే తెల్ల జిల్లేడు వేయడం చెప్పదగినటువంటి సూచన. రాశి వచ్చి మేషరాశి, సింహరాశి, సింహరాశి స్వక్షేత్ర రాశి, మేషరాశిలో ఉచ్చస్థితి పొందుతాడు. ఆయన లక్కీ నెంబర్ వచ్చి 1. సో ఇవి సూర్యుడికి సంబంధించినటువంటి కారకత్వాలు. స్వస్తి.